మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కాంగ్రెస్ శ్రేణులు కథం తొక్కారు. ఆశావాహ నేతలు ఆసీనులు కాగా వక్తగా మారి నేతల పరిచయ గ్రహణంతో వీరే పోటీలో ఉండేవారంటూ తెలియజేయగా నాడు లేని విధంగా నేడు కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలం బహిర్గతమైంది. ఇన్నాళ్ళు పార్టీకి దూరంగా ఉన్న నేతలంతా మేము మీ వెంటే అంటూ సమావేశంలో పాల్గొనగా ప్రాణమున్నంత వరకు ఇచ్చిన మాటకు కట్టుబడి కంటోన్మెంట్కు తోడుగా నేనుంటానంటూ మైనంపల్లి తన స్పీచ్తో భరోసాను అందించగా ఒక్క ఛాన్స్ ఇస్తే అభివృద్ధి చేసి చూపే బాధ్యత తనదంటూ అభ్యర్థి తెలియజేయగా మీ విలువైన ఓటుతో కంటోన్మెంట్ భవిష్యత్తును నిర్ణయించండి అన్న వెన్నెల విప్లవాత్మక స్పీచ్ మధ్య మొన్నటి వరకు వేరు ఇక ముందు వేరు మీ గణేష్ వచ్చాడంటూ శ్రీ గణేష్ తన స్పీచ్తో కార్యకర్తల్లో నేతల్లో కొత్త ఉత్సాహాన్ని నింపారు. చరిత్ర తిరగరాసిన సీటు ఆ చరిత్ర తనకు కావాలని పోటీ పడుతున్న ఈటలకు తగిన బుద్ధి చెప్పండి అంటూ ప్రభుత్వ సలహాదారుడి స్పీచ్ కొత్తగా వినిపించగా అట్టహాసంగా సాగింది కంటోన్మెంట్ కాంగ్రెస్ ముఖ్య నేతల సమావేశం.
మేము మీకు అందుబాటులో ఉంటాం. ఎంపీ గారి తరఫున, ఇక్కడ కాబోయే ఎమ్మెల్యే తరఫున నేను గ్యారంటీ ఇస్తా ఉన్నాను. మైనంపల్లి మాటిస్తే ప్రాణమైన వదులుతాడు కానీ మాట తప్పడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇక సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఇక రంగంలోకి దిగారు కాంగ్రెస్ నేతలు. 16 పార్లమెంట్లో దిశ దశగా ఇక్కడ సమావేశాలు, ఇందిరమ్మ కమిటీలు ఉండాలన్న ఆదేశాలతో ఇక నేతలు నేడు మొదటి సమావేశాన్ని తిరుమలగిరి జయలక్ష్మి గార్డెన్లో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ సలహాదారుడు వెం నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీతారెడ్డిలు పాల్గొన్నారు. కంటోన్మెంట్లో జన సమీకరణతో పాటు అన్నింటా బాధ్యతగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులు శ్రీ గణేష్ వెన్నెల వ్యవహరించగా స్టేజ్పై వ్యక్తగా మారి కార్యక్రమాన్ని బొల్లు కిషన్ ముందుకు నడిపించారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా 8 వార్డులు, ఒక మోండా డివిజన్ నుంచి భారీ జన సమీకరణకు కాంగ్రెస్ శ్రేణులు శ్రీకారం చుట్టగా మహిళా శ్రేణులు భారీ ఎత్తున కార్యక్రమానికి హాజరయ్యారు. ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యక్రమానికి మహిళా మనులు తరలిరావడం ఇదే ప్రథమం కాగా ఇద్దరు నేతల మధ్య బల ప్రదర్శన జన సమీకరణను భారీగా చేశారు. శ్రీ గణేష్ తనకు ఉన్న సైన్యంతో పాటు ప్రత్యేకంగా వాహనాల్లో కార్యకర్తలు నేతలకు ఆహ్వానం పలకగా ఆయనతో ఫోటో దిగేందుకు నేతలు కార్యకర్తలు కట్టారు. సమావేశం ప్రారంభం కాగానే మొదట సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడే అవకాశం ఇవ్వగా డబుల్ బెడ్రూమ్లలో మొదలుకొని ప్రతి విషయంలో అవినీతి జరిగిందని వాటిపై విచారణ జరిపించాలని, కంటోన్మెంట్కు నీటి సమస్యతో పాటు పలు సమస్యలు తీర్చడానికి బాధ్యత వహించాలంటూ సీనియర్ నేతలు కోరారు.
ఎలక్షన్లు కాకుండా ఈ బీజేపీ నాయకులు చాలా ఎదుర్కొని ఇప్పటికి 3 సంవత్సరాల దాకా తీసుకొచ్చిరన్న డబల్ బెడ్రూమ్. ఈ డబల్ బెడ్రూమ్ల చాలా స్కామ్ అయిందన్న.
రెండో దఫలో కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులు శ్రీ గణేష్ కు అవకాశం కల్పించగా ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి వారి ఆహ్వానంతో పార్టీ మారానని, ప్రజలకు సేవ చేసే భాగ్యం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమంటూ తెలియజేయగా ఈసారి ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులను గెలిపించే బాధ్యత మీదంటూ తెలియజేశారు.
పరిపాలనిస్తున్నందుకు నేను కూడా ఆకర్షితులై ఈ రోజు అవకాశం వస్తుంది కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేయడానికి మీరు కూడా రావాలని మైనంపల్లి అన్నగారు మిగతా కాంగ్రెస్ పెద్దలందరూ ఆహ్వానించినందుకు నేను కూడా జాయిన్ కావడం జరిగింది.
విలువైన ఓటు హక్కును వినియోగిస్తేనే మంచి నాయకుడిగా ఎన్నుకునే అవకాశం ఉంటుందని, అలాంటి ఓటును కంటోన్మెంట్ భవితవ్యం కోసం వినియోగించాలంటూ వెన్నెల సూచించారు. సమావేశంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జయప్రకాష్, సీనియర్ నాయకులు పేరసని రామ్ కుమార్, నరసింహన్ కన్నన్, డిబి దేవేందర్, బలవంత్ రెడ్డి, శాంసన్ రాజు, ఆర్డి నగేష్, జమిల్, శ్రీనివాస్, జ్యోతి, ఏసురత్నంతో పాటు పలువురు పాల్గొన్నారు.
అయిపోయిన అన్నం లేదా మీ సమస్యని మీ ముఖం చూసి గుర్తుపట్టే వాళ్ళు, మీరు నవ్వుతున్నా సరే మీ గుండెలో బాధలని తెలుసుకునే వాళ్ళని ఎంచుకోవాలని కోరుతున్నాను.
కంటోన్మెంట్ వ్యవహారాల్లో పూర్తి బాధ్యతగా చూసుకుంటున్న మైనంపల్లి తన స్పీచ్తో క్యాడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపారు. పదవిలో ఉన్నా లేకపోయినా కంటోన్మెంట్ కు కావాల్సిన పనులు చేయించే బాధ్యత తనదని, ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థులను గెలిపిస్తే ఏ అవసరం వచ్చినా తన ముందుండి పనులు చేయిస్తానని, తన మాట ఇస్తే ప్రాణం పోయినా తప్పనంటూ వారికి పూర్తి నమ్మకాన్ని మైనంపల్లి అందించారు. అభ్యర్థిగా వచ్చిన సునీతా మహేందర్ రెడ్డితో పాటు ఎమ్మెల్యేగా వచ్చే అభ్యర్థికి తోడుగా ఉండి గెలిపించే బాధ్యత మనందరిపైన ఉందంటూ వారిలో కొత్త జోష్ను నింపి స్పీచ్ను మైనంపల్లి అందించగా, అందరికీ నాయకత్వానికి జై కొట్టించగా, ఆయన నాయకత్వానికి మాత్రం జై కొట్టించకపోవడంతో స్టేజ్ పై ఉన్న గ్రేటర్ హైదరాబాద్ ఉపాధ్యక్షుడు అల్లాడి గౌరీశంకర్, బాబురావు ముద్రాసులు ప్రత్యేకంగా మైనంపల్లికి జై కొడుతూ గెలిపే మన ధ్యేయం అంటూ తెలియజేశారు.
ఎంపీ గారి తరఫున ఇక్కడ కాబోయే ఎమ్మెల్యే తరఫున నేను గ్యారంటీ ఇస్తా ఉన్నాను. మీకు ఏ పని ఉన్నా 24 గంటలు మీకు అందుబాటులో ఉంటానని చెప్పి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అభ్యర్థిగా మొదటిసారి కంటోన్మెంట్ సమావేశంలో పాల్గొన్న మల్కాజిగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి తన స్పీచ్ను మొదటిసారి అందించారు. మహిళగా తనకు ప్రాధాన్యత ఇచ్చి తనపై నమ్మకంతో ఇక్కడి నుంచి సీట్ ఇచ్చారని, ఇన్నాళ్లుగా జెడ్పీ చైర్మన్ గా పనిచేసిన తనకు ఈ బాధ్యత అందించడం చాలా సంతోషంగా ఉందని, ఈసారి తనను గెలిపిస్తే మల్కాజిగిరి పార్లమెంట్ అభివృద్ధి చేసి చూపి బాధ్యత తనదంటూ హామీ అందించగా, వరుస సమావేశాలతో ఆమె కాస్త ఒత్తిడికి లోను కాగా సమావేశంలో కాసేపు కునుకు తీయాల్సిన పరిస్థితి ఏర్పడగా ఒక్క ఛాన్స్ ఇస్తే తానేంటో నిరూపించుకుంటానని తెలియజేశారు.
రేవంత్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించి అత్యధిక మెజార్టీ ఇచ్చి ఈరోజు సీఎం అభ్యర్థిగా గుర్తింపు తీసుకొచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీకు నిజంగా ప్రజలలో ఉండి మనుషులు కావాలి అంటే నాకు కూడా ఈ ప్రాంతం పైన అవగాహన ఉంది.
ఇక ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ సలహాదారుడు వెం నరేందర్ రెడ్డి అభ్యర్థిగా బరిలో ఉన్న ఈటల తీరుపై మండిపడ్డారు. రేవంత్ రెడ్డి కడుపులో పెట్టుకుని ఆనాడు మల్కాజిగిరిలో ప్రజానికం గెలిపించారని, అలాంటి స్థానంలో గెలుపొందడం కోసం ఇప్పుడు తాను ప్రశ్నించే గొంతుక అంటూ ఈటల వస్తున్నారని, వారి అవినీతికి ఎవరికి తెలియదంటూ మండిపడ్డారు.
నువ్వు ఆ పార్టీలో చేరి ఇలా నేను ప్రశ్నించే గొంతుకని నేను రేవంత్ రెడ్డి లాగా ఎదుగుతా అని చెప్పి నువ్వు కలలు కంటే అంత పిచ్చోళ్ళు కాదు జనం అని చెప్పి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.
నేతల స్పీచ్లు నేడు కేవలం బీజేపీని టార్గెట్ చేసినట్లు కనిపిస్తుండగా, ఎమ్మెల్యే అభ్యర్థి కావాలనుకున్న నేతలకు మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి బలపరీక్ష అన్నట్లు మారగా పోటీ పడి తరలించడంలో నేతలు విజయం సాధించగా, ఇన్నాళ్లు కష్టపడ్డ నేతలు కొందరు మాత్రం స్టేజ్ ఎక్కడానికి కూడా ముందుకు రాకపోగా, నాడు పార్టీ మారిన నేతలకు నేడు కండువా కప్పి మరీ మీరు వచ్చినందుకు ధన్యవాదాలు అంటూ నిండు సభలో నేతలు వారిని పార్టీలోకి చేరుకోగా, మొత్తానికి మైనంపల్లి ఇంటితో కంటోన్మెంట్ రాజకీయాల్లో కొత్త జోష్ రావడం విశేషం.
కంటోన్మెంట్లో శ్రీ గణేష్ ఆకర్ష్ మొదలైందా? కాంగ్రెస్ పార్టీలోకి జోరుగా వలసలు సాగుతున్నాయా? నిండుకుండలా ఉన్న గులాబీ ఖాళీ కానుందా? ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీ వైపు అడుగులు వేస్తున్నారా? రానున్న రోజుల్లో బీఆర్ఎస్ కు కష్టకాలమేనా? నివేదిత పార్టీ శ్రేణులను కాపాడుకోగలదా? అసంతృప్తితో ఉన్న బీఆర్ఎస్ శ్రేణులను తమ దారిలోకి తెచ్చుకోవడం సాధ్యమేనా? కంటోన్మెంట్ లో మొదలైన వలసలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
జై తెలంగాణ, నివేదిత గారి నాయకత్వం, నివేదిత గారి నాయకత్వం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ బలంగా ఉంది. దివంగత ఎమ్మెల్యే సాయన్న టీంతో పాటు ఉద్యమకారులతో నిండుకుండలా బీఆర్ఎస్ కనిపిస్తుంది. ఏ పార్టీకి లేనంతగా బీఆర్ఎస్ క్యాడర్కుంది. వార్డుల వారీగా బీఆర్ఎస్ కమిటీ సభ్యులతో బలంగా కంటోన్మెంట్ నియోజకవర్గం ఉంది. 5 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగిన క్యాడర్ను కాపాడుకుంటూ వచ్చారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో సైతం లాస్య నందితకు మద్దతుగా బీఆర్ఎస్ శ్రేణులు ముందుండి పనిచేసి గెలిపించుకుని సత్తా చాటారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో వలసలు మొదలయ్యాయి. ఎమ్మెల్యేలు తమ అనుచర వర్గంతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరుతుండడంతో బీఆర్ఎస్ డీలా పడుతూ వస్తుంది. కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత గెలుపు అనంతరం క్యాడర్ను పట్టించుకోకపోవడంతో అసంతృప్తితో పార్టీ శ్రేణులు ఉన్నారు. లాస్య నందిత మరణం అనంతరం మొదటిసారి సమావేశాన్ని ఏర్పాటు చేసిన నివేదిత సపోర్టుగా పార్టీ శ్రేణులు ఇది తమ బలమని నిరూపించారు. అధికార కాంగ్రెస్ పార్టీ వైపు బీఆర్ఎస్ శ్రేణులు చూస్తున్నారు. కంటోన్మెంట్ లో బలమైన నాయకుడిగా ఉన్న శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో పలు పార్టీల నేతలు సైతం ఆఫర్లు ఇచ్చి కాంగ్రెస్ పార్టీని ఆహ్వానం పలుకుతున్నారు. ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. నివేదితపై అసంతృప్తితో ఉన్న రంగా రవీంద్ర గుప్తా, ఆయన అనుచర వర్గం శ్రీ గణేష్ సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రవీంద్ర గుప్తాతో పాటు పలువురు ఉద్యమకారులు, బీఆర్ఎస్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు శ్రీ గణేష్లను టచ్ లోకి వెళ్లారు. వారిని ఆకర్షించేలా శ్రీ గణేష్ సైతం పార్టీలోకి ఆహ్వానించి తమ బలాన్ని మరింతగా పెంచుకునేలా ప్రయత్నాలు మొదలుపెట్టారు.
గణేశన్న నాయకత్వం, మహేంద్రన్న నాయకత్వం.
బోర్డు మాజీలతో పాటు వార్డుల వారీగా అధ్యక్షులు, సీనియర్ నాయకులతో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంప్రదింపులు మొదలుపెట్టారు. దీంతో పలువురు నాయకులు ఆలోచనలు పడ్డారు. అధికార పార్టీలోకి వెళ్తే తమ భవిష్యత్తు బాగుంటుందని పలువురు ఆలోచిస్తున్నారు. నివేదిత పార్టీ క్యాడర్ ను సమన్వయపరచడంలో విఫలమవుతుందని, ఒకరిద్దరు నాయకులతో మాత్రమే సంప్రదింపులు జరుపుతున్నారని, తమకు ప్రాధాన్యత దక్కడం లేదన్న విమర్శలతో పలువురు పార్టీని వీడేందుకు సిద్ధమవుతున్నారు. త్వరలో బీఆర్ఎస్ నుండి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు పార్టీ శ్రేణులు సన్నద్ధమవుతున్నట్లు సమాచారం. ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరనేది పార్టీ శ్రేణుల్లో సైతం ఆసక్తి నెలకొంది. సీటు తమదంటే తమదని కొందరు ఆశావాహులు చెప్తున్నప్పటికీ పార్టీ ఎవరికి సీటిస్తుందనేది అందరిలో ఆసక్తి నెలకొంది. బోర్డు మాజీ సభ్యులు తమ రాజకీయ భవిష్యత్తు కోసం ఆలోచనలో పడ్డారు. పార్టీ క్యాడర్ను కాపాడుకోలేకపోతే రానున్న ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కంటోన్మెంట్ గులాబీ బాస్ గా ఎవరు కొనసాగుతారు అనేది కూడా స్పష్టత లేకపోవడంతో పార్టీ క్యాడర్ సైతం ఎటు వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారు. నేడు ఒకరిద్దరితో మొదలైన వలసలు అడ్డుకుంటారా లేక పార్టీలు మారని వారే తమకు ముఖ్యమని భావిస్తారో వేచి చూడాలి.
కంటోన్మెంట్ నియోజకవర్గ ఎన్నికలు రసవత్తంగా మారుతున్నాయి. సీటు వేటలో అభ్యర్థులుండగా తమ వర్గం వారికే సీటు ఇవ్వాలంటూ మాదిగలు ఒకటవుతున్నారు. ఇప్పటివరకు మాలలకు ప్రాధాన్యత ఇచ్చారని, ఈసారి అత్యధిక జనాభా ఉన్న తమ వర్గానికి ప్రాధాన్యత ఇస్తే గెలిపించుకుంటామంటూ కంటోన్మెంట్ మాదిగలంతా ఒకటయ్యారు. అసలు వారి డిమాండ్ వెనుక కారణాలేమిటి? కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నిక ఆశావాహుల్లో ఏ వర్గానికి చెందిన వారున్నారు? Watch the story. Secunderabad cantonment లో ఉప ఎన్నిక వేడి నెలకొంది. ఎమ్మెల్యే లాస్యానందిత కారు ప్రమాదంలో మృతి చెందడంతో ఉప ఎన్నిక వచ్చింది. దీంతో పలు పార్టీలు తమ అభ్యర్థుల ఎంపికపై దృష్టి పెట్టారు. ప్రధాన మూడు పార్టీలు ఎన్నికల బరిలో నిలవనుండడంతో పోటీ మరింత రసవత్తంగా మారనుంది. కంటోన్మెంట్ నియోజకవర్గంలో అత్యధికంగా ఎస్సీ ఓటర్లు ఉండడంతో ఎస్సీ నియోజకవర్గంగా కొనసాగుతుంది. ఎస్సీ నియోజకవర్గం కావడంతో మాల మాదిగ వర్గానికి చెందిన వారు ఎమ్మెల్యే సీటు కొరకు పోటీ పడుతూ వస్తున్నారు. అయితే అన్ని పార్టీలు కూడా మాల వర్గానికి చెందిన వారే అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు సైతం మాల వర్గానికి చెందిన వారే బరిలో నిలిచారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక రావడంతో కంటోన్మెంట్ మాదిగ వర్గానికి చెందిన వారు ఒకతాటిపైకి వచ్చారు. అత్యధిక ఓట్లు కలిగిన మాదిగ వర్గానికి ఈసారి ఎన్నికల్లో ప్రాధాన్యత కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. మూడు ప్రధాన పార్టీలు అభ్యర్థుల ఎంపికలో మాదిగ వర్గానికి చెందిన వారికి ప్రాధాన్యత ఇవ్వాలని కోరుతున్నారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారికి ప్రాధాన్యత ఇస్తే మాదిగలంతా కలిసికట్టుగా అభ్యర్థిని గెలిపించుకుంటామని చెప్తున్నారు. తమ డిమాండ్ను చాటి చెప్పేలా మాదిగలను ఐకమత్యం చేస్తూ పలు పార్టీల ఆశావాహులతో పాటు నాయకులతో మాదిగల ఆత్మగౌరవ రౌండ్ టేబుల్ సమావేశాన్ని బాలంరాయ్లో ఏర్పాటు చేశారు. ఇటుక శ్రీకృష్ణ మాదిగ, ఇటుక గోపి మాదిగ, రొట్టెల సునీల్ మాదిగ, అజిత్ కళ్యాణ్ మాదిగ, కొండపల్లి శ్రీకాంత్ మాదిగ, మురళీ మాదిగల సారథ్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి అన్ని వర్గాలకు చెందిన మాదిగలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయడం పట్ల శ్రీకృష్ణ మాదిగ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
ఈ మాదిగలంతా ఏక్యం చేయాలని చెప్పి ఈరోజు మొదలు, ఈ రోజు నుంచి స్టార్ట్ కంటోన్మెంట్లో మా యొక్క నిదానం, మా యొక్క డిమాండ్ ఏంటంటే ఈ ఉన్న పార్టీలంతా ఎప్పుడు మాల వర్గానికే ప్రాతినిధ్యం చేస్తుంది, మా మాదిగ వర్గానికి ఇవ్వాలని చెప్పి మా యొక్క పోరాటాన్ని ఇంతటితో ఆపము. ఈ రోజు నుంచే మొదలు అనుకుంటాము. మాదిగలకు ఇచ్చే వరకు మా పోరాటం మేము ఆపము.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో మాల మాదిగ వర్గానికి చెందిన ఆశావాహుల్లో పోటీ నెలకొంది. బీఆర్ఎస్ నుండి మాల వర్గానికి చెందిన దివంగత ఎమ్మెల్యే సాయన్న కుమార్తె నివేదిత, మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ క్రిషాంక్, బెవరేజెస్ మాజీ కార్పొరేషన్ చైర్మన్ గజల నగేష్ తో పాటు మాదిగ వర్గానికి చెందిన కార్పొరేషన్ మాజీ చైర్మన్లు ఎర్రల శ్రీనివాసులు బీఆర్ఎస్ నుండి కంటోన్మెంట్ సీట్ను ఆశిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నుండి మాల వర్గానికి చెందిన శ్రీ గణేష్, వెన్నెల, అద్దంకి దయాకర్, నరసింహన్ కన్నన్, బొల్లు కిషన్, మాదిగ వర్గం నుండి సర్వే సత్యనారాయణ, పిడమర్తి రవిలు సీట్ను ఆశిస్తున్నారు. బీజేపీ నుండి మాదిగ వర్గానికి చెందిన పరశురాం, విజయరామరాజు, బంగారు స్మిత్తో పాటు ఓ సీనియర్ జర్నలిస్ట్ సీటును ఆశిస్తున్న వారిలో ఉన్నారు. మాల వర్గానికి చెందిన సుస్మితాలు సీటును ఆశిస్తున్న వారిలో ఉన్నారు. నియోజకవర్గంలో ఉప ఎన్నిక రావడంతో ఈసారైనా తమ వర్గానికి చెందిన వారికి సీటు దక్కించుకోవాలనే ఆలోచనతో మాదిగలంతా ఐకమత్యంగా ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే మాల వర్గానికి చెందిన పలువురికి సీటు దక్కే అవకాశం ఉండడంతో ఎలాగైనా తమ డిమాండ్ను అధిష్టాన పెద్దల ముందు తీసుకెళ్లేలా మాదిగల ఆత్మగౌరవ సమావేశంలో ఏర్పాటు చేస్తున్నారు.
ఈ కంటోన్మెంట్ నియోజకవర్గంలో జనాభా దామాషా ప్రకారం చూసుకుంటే మాదిగలు ఎక్కువలే ఉన్నారు కాబట్టి ప్రతి పార్టీ కూడా మాదిగ బిడ్డకే టికెట్ ఇవ్వాలని కోరుతున్నాము. చివరి క్షణంలో కూడా టికెట్లు చేసినటువంటి పార్టీల యొక్క విధానం ఉన్నది కాబట్టి ఎక్కడ కూడా నా మాదిగ బిడ్డలు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ప్రతి పార్టీ కూడా మాదిగ బిడ్డకి టికెట్ ఇచ్చే పోరాటం ఈ రౌండ్ టేబుల్ సమావేశం నుంచి మొదలైంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శక్తివంతంగా మీ వంచన ప్రకారం పనిచేసి మీరు టికెట్ సాధించుకునే దిశగా ముందుకు రావాలని ఉద్యమాల ద్వారా మేము ఖచ్చితంగా స్వాగతిస్తాం, మీ అండగా నిలబడతాం. విజయాన్ని.
శుక్రవారం జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పలు పార్టీల ఆశావాహ నేతలు పిడమర్తి రవి, పరశురాం, విజయరామరాజులతో పాటు పలువురు సీనియర్ నాయకులు శాంసన్ రాజు, భరత్, విజయానంద్, శంకర్, రాజేందర్, ఏలానంద్, లింగం, నరసింహరావు, మధు, జోడి బ్రదర్స్ తో పాటు పలువురు సమావేశంలో పాల్గొన్నారు.
ఈ యొక్క కంటోన్మెంట్లో జరుగుతున్న ఎన్నికల్లో చాలామంది బయటకేని వచ్చి అన్ని పార్టీల బయటకేని వచ్చి ఇక్కడ ప్రాతినిధ్యం చేసుకుంటా ఇక మేమున్నామని చెప్పుకుంటూ వస్తున్నారు. అవన్నీ బంద్ చేయాలి. లోకల్ నాయకత్వాన్ని గుర్తించి ఏ ఒక్క పార్టీలు ఉన్నా కానీ మాదిగలకు ఇవ్వాలని చెప్పి మేము ఒక డిమాండ్ చేస్తున్నాము.
మూడు పార్టీలలో ఎవరు మాదిగ వర్గానికి చెందిన అభ్యర్థిని కేటాయిస్తారన్నది ఆసక్తిగా నెలకొంది. మాదిగలంతా తమ వర్గానికి చెందిన వారికి మద్దతు ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నారు. కంటోన్మెంట్లో పుట్టి పెరిగిన స్థానికులకి సీటు ఇవ్వాలనే డిమాండ్తో మాదిగ సంఘం నాయకులున్నారు. గతంలో ఎప్పుడూ మాలా మాదిగ వర్గంలో ఆధిపత్య పోరు అంతగా కనిపించలేదు. ఈసారి మాత్రం తమ వర్గానికి చెందిన వారికి సీటు ఇవ్వాలంటూ ముందుకు వస్తుండటంతో వారి వెనుక ఆశావాహ నేతలు ఉండి చక్రం తిప్పుతున్నట్లు పలువురు భావిస్తున్నారు. ఏ వర్గానికి చెందిన వారికి ప్రాధాన్యత ఇస్తారో మరికొన్ని రోజులు వేచి చూడాలి. క్రీడాకారులకు ఎప్పుడూ తన వంతు ప్రోత్సాహం ఉంటుందని కంటోన్మెంట్ స్పోర్ట్స్ అసోసియేషన్ సహకారంతో తమ వంతు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలిపారు. కంటోన్మెంట్ బాలనాయ్ చెందిన సాయి కుమార్ మలేషియాలో జరుగుతున్న self defence martial arts karate అంతర్జాతీయ ఛాంపియన్షిప్ పోటీలకు ఎంపికయ్యారు. ఈ తరుణంలో ఏప్రిల్ 10 నుంచి 16వ తేదీ వరకు పోటీలు మలేషియాలో జరగనుండగా ఆర్థిక ఇబ్బందులతో సాయి కుమార్ కు ఇబ్బందిగా మారగా Bowenpally cantonment play ground sports సభ్యులు వారి వంతుగా హస్తాన్ని అందించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొని క్రీడాకారుడు సాయి కుమార్ కు వారు అందించిన నగదును అందించగా జంపన్న అందించిన ఆర్థిక సాయంతో పాటు తోడుగా నిలిచిన స్పోర్ట్స్ అసోసియేషన్ సాయి కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో అసోసియేషన్ మెంబర్లు సత్యనారాయణ, జగదీష్, సుధీర్, రమేష్, విశ్వనాథ్తో పాటు పలువురు పాల్గొనగా త్వరలో సమ్మర్ క్యాంపులు బోయిన్పల్లి మైదానంలో ఏర్పాటు చేయనున్నట్లు జంపన ప్రతాప్ తెలిపారు. పాయింట్ బ్లాక్ రేంజ్ లో పిస్తోల్ అయినా వారు భయపడలేదు. గన్నెక్కి పెట్టిన ఆ తల్లి కూతుర్లు వెనకడుగు వేయలేదు. చంపేస్తానంటూ బెదిరించినా అధైర్యపడకుండా ఆగంతుడిపై పిడుగుదుల వర్షం కురిపించి పరిగెత్తించగా ఈ తల్లి కూతుర్ల తెగువ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అంతమంది ఉన్న సహాయం కోరితే ఎవరూ ఒక్కడూ కూడా ముందుకు వేయలేదు. ప్రాణాలు తీస్తారంటూ భయపడి వెనక్కి వెళ్ళిపోగా వారు మాత్రం తగ్గేదేలే అన్నట్టు నిందితులను మట్టి కరిపించారు. తల్లి కూతుర్ల బాక్సింగ్ దాటికి దొంగలు పరుగులగించగా ఇక తేరుకున్న స్థానికులు వెంటాడి పట్టుకుని పోలీసులకు అప్పచెప్పారు. ఆ తల్లి కూతుర్ల తెగువ చూసి డీసీపీ చప్పట్లతో సన్మానించి శాల్వతో సత్కరించగా సీసీ వీడియోలో వారి ధైర్య సాహసాలు చూసి అందరూ పొగడ్తలతో ముంచెత్తారు. లక్షలు కొల్లగట్టేద్దామంటూ వచ్చిన వారు కాస్త ఇక చిప్పకూడు తినేందుకు జైలు పాలయ్యారు. ఏంటి ఈ మహిళలు అంతలా పోరాడి దొంగలను తరిమి కొట్టారనుకుంటున్నారా? అయితే మీరే చూడండి.
तो मैं आई पास में तो बैग से कोरियर का बॉक्स नहीं निकाल के रिवॉल्वर निकाले, अंदर से रिवॉल्वर निकाल के मेरे को अटैक किए कि मैं
కంటోన్మెంట్ బేగంపేటలోని పైగా కాలనీ ప్రాంతం ఇది. సుమారు మధ్యాహ్నం 1 గంట సమయంలో ఇద్దరు వ్యక్తులు కొరియర్ వచ్చిందంటూ పైగా కాలనీలోని ఫ్లాట్ నంబర్ 5లోని ఇంటికి వచ్చారు. అయితే ఇంట్లోకి వస్తున్న సమయంలో ఇంటి యజమాని అమిత్ మహనట్ బయటనే ఆగాలని సూచించడంతో పాటు అసలే ఎవరి పేరు మీద కొరియర్ వచ్చిందని ప్రశ్నించారు. ఎన్కే జైన్ పేరు మీద అని చెప్పడంతో నిజమేని నమ్మి తీసివ్వాలని సూచిస్తూ దగ్గరికి వెళ్ళగా వెంటనే బ్యాగ్లోంచి కంట్రీ మేడ్ పిస్తోల్ తీసి ఆమె నుదుటికి గురిపెట్టారు. మరో వ్యక్తి ఇంట్లోకి ప్రవేశించి వంటగదిలో ఉన్న వంట మనిషి మెడకు కత్తిపెట్టి అరవద్దంటూ బెదిరించారు. ఒక్కసారిగా ధైర్యం తెచ్చుకున్న ఇంటి యజమాని అమిత్ అతన్ని నెట్టివేసి అతనిపై దాడి చేసింది. వెంటనే ఆమె కూతురు ఇంటర్మీడియట్ చదువుతున్న బేబీ కూడా సహాయం రాగా ఇద్దరిపై దాడికి యత్నించాడు దొంగ. ఆ సమయంలో అతన్ని గుర్తుపట్టకుండా పెట్టుకున్న హెల్మెట్ ఊడిపోవడంతో అతను గతంలో ఇంట్లో పనిచేసిన సుశీల్ కుమార్ గా గుర్తించి ఇక అతని వద్ద ఉన్న పిస్తోల్ తీసుకుని కాల్చివేస్తానంటూ బెదిరించడం, ఇక తల్లి కూతుల వద్ద నుంచి తప్పించుకుని బయటకు పారిపోయాడు. ఇంట్లో ఇంత గొడవ జరుగుతుంటే బయట నుంచి చోద్యం చూస్తున్న వారంతా ఒక్కడు కూడా ముందుకు వెళ్లలేదు. పిస్తోల్ చూసి అందరూ వెనక్కి వెళ్లిపోగా ఈ తల్లి కూతురు మాత్రం ధైర్యం కోల్పోకుండా ఇంట్లో ఉన్న మరొక దొంగ ప్రేమ్ చంద్ర పట్టుకునే ప్రయత్నం చేశారు. ఈ తరుణంలో ఒకరు ముందే పారిపోవడం, అతను వారి నుంచి తప్పించుకోవడానికి కిచెన్ డోర్ తీసుకుని పరుగులు తీయగా ఇక చివరకు తేరుకున్న స్థానికులంతా అతన్ని వెంటాడి పట్టుకున్నారు.
देख चुका है कि हमारे घर में 4 ही जने हम लोग रहते हैं एंड लाइक वही टाइम पे आया जब सारे मेट्स निकल जाते हैं। 1:30 एग्जैक्ट निकल गए।
घर को कुछ सिक्योरिटी है?
नहीं है सर, हमारे घर में सिक्योरिटी नहीं।
సుశీల్ ప్రేమ్ చంద్రను పట్టుకున్న బేగంపేట పోలీసులు విచారణ జరిపారు. గతంలో 2022లో వారింట పండగ సమయంలో క్లీనింగ్ కోసం ఒక సర్వీసెస్ ద్వారా వచ్చిన వీరు ఇంద్రభవనం లాంటి ఆ ఇంట్లోని సామాగ్రి చూడడంతో పాటు భారీగా డబ్బు ఇంట్లో ఉంటుందని నిర్ధారణకు వచ్చారు. వారింట్లో ఎవరెవరు ఏ సమయంలో ఉంటారో వారికి అవగాహన ఉండడంతో మధ్యాహ్న సమయంలో దోపిడీ చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ తల్లిదండ్రుల తెగవతో వారి ప్రయత్నం ఫెయిల్ కాగా నిందితులను బాక్సింగ్ ఆట ఆడేసిన తల్లితో పాటు ఆమె కూతుర్ని నార్త్ జోన్ డీసీపీ రోహిణి ప్రియదర్శిని అభినందించి సెలవుతో సత్కరించారు. నిందితులిద్దరినీ పోలీసులు అరెస్ట్ చేయగా వెనువెంటనే స్పందించి కేసును ఛేదించిన ఏసీపీ గోపాలకృష్ణతో పాటు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ మల్లేష్ను ఉన్నతాధికారులు అభినందించారు.
कि मुझे छोड़ो, आप छोड़ो। मैं बोली नहीं तू रुक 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 बोले तो रुका नहीं, फिर भाग गया। सारे लोग खड़े थे पर कोई अंदर आना नहीं चाह रहा था क्योंकि उसके पास वेपन्स थे। तो उतने में मैं गेट के ऊपर गई और सबको बोली प्लीज़ अंदर आओ अंदर आओ, तो बोले नहीं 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 नहीं, कोई भी नहीं आए। फिर मैं गेट लॉक करके जो किचन में था मैं शायद सोची कि उसको मैं पकड़ के रख सकूँ वहाँ पे, तो मैंने गेट बंद किया तो सब पब्लिक बोली नहीं गेट खोलो हम अंदर आएंगे, अब कोई नहीं है ना। बोले अंदर एक और आदमी है, तो मैं अंदर आई, हॉल तक आई कि वो किचन से फिर भाग गया।
గన్ చూస్తే చాలు ఆమడ దూరం పారిపోయే ఈ కాలంలో అంతమంది ఉన్నా ఏ ఒక్కరూ ముందుకు రాకపోగా ఆ తల్లి కూతుర్లు మాత్రం ఎవరి కోసం ఎదురు చూడకుండా వారిలో ఉన్న పోరాట శక్తిని కూడగట్టుకుని దొంగలను పరుగులెత్తించేలా చేయగా వారి దాడిలో కాస్త గాయాలైనా అదేమి లెక్క చేయకుండా వారి ఇల్లు విడిచి పారిపోయే వరకు ప్రయత్నం కొనసాగగా వారు చూపించిన ధైర్య సాహసాలపై అంతా ఆశ్చర్యం వ్యక్తం చేశారు.
ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ బీజేపీ ఆశావాహ నేత విజయరామరాజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిని కలిసి తన బయోడేటాను అందజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా తమకు అవకాశం కల్పించాలని విజయరామరాజు కోరారు. శుక్రవారం పార్టీ కార్యాలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కలిసి బయోడేటాను అందజేసి తన రాజకీయ నేపథ్యాన్ని కిషన్ రెడ్డికి వివరించారు. తల్లిదండ్రులు రామారావు, మాంకాలమ్మలు ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ ప్రజలకు ఎనలేని సేవలు అందించారని, ఈసారి ఉప ఎన్నికల్లో తనకు అవకాశం కల్పించాల్సిందిగా విజయరామరాజు విజ్ఞప్తి చేశారు. కంటోన్మెంట్ దివంగత ఎమ్మెల్యే సాయన సహకారంతో పికెట్ రామ్నగర్ కమ్యూనిటీ హాల్ తమందరికీ అందుబాటులో వచ్చిందని, తక్కువ ఖర్చుతో శుభకార్యాన్ని నిర్వహించుకోవడం జరుగుతుందని అంబేద్కర్ సేవా సంఘం సభ్యులు తెలిపారు. శుక్రవారం కమ్యూనిటీ హాల్లో అంబేద్కర్ సేవా సంఘం సభ్యులు సందర్శించారు. పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి కావడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు సహకారం అందించిన పనాస సంతోష్ను అంబేద్కర్ సేవా సంఘం సభ్యులు సన్మానించారు. ఎంఎస్ శ్యామరావు, సాయి కుమార్, గంగారాం, జగదీష్, రాకేష్, నవీన్, బాబురావు, అరవింద్, నర్సింగ్, చంద్రమోహన్, జ్ఞానేశ్వర్తో పాటు పలువురు పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.